Hi, welcome back to my channel. ఈరోజు కథ పెళ్లి సంతకం ముప్పై ఐదో భాగాన్ని వినేద్దాం. మెకానిక్ షెడ్ దగ్గరికి వెళ్ళాక మనోహర్కి బాధగా అనిపిస్తుంది. మంచిగా చదువుకొని మంచి జాబ్లో ఉన్న కొడుకు అలా షెడ్లో పనిచేయడం. అజయ్కి ఇవేమీ గుర్తులేదు కాబట్టి హ్యాపీగా వెళ్ళి మెకానిక్ డ్రెస్ వేసుకొని వర్క్ చేయడం స్టార్ట్ చేస్తాడు. మనోహర్ కాసేపు చూసి బాధగా తను ఆఫీస్కి వెళ్ళిపోతాడు. అజయ్ పనిచేస్తూ ఉంటాడు. అప్పుడే ఆ మెకానిక్ షెడ్కి ఒక కారు వచ్చి ఆగుతుంది. అజయ్ షాప్లో పనిచేసే అతను చెప్పినట్టు మెకానిక్ నేర్చుకుంటున్నాడు. కారులో నుంచి స్మిత దిగుతుంది. స్మిత అజయ్ని చూసి దగ్గరకొచ్చి, అజయ్ గారు ఎలా ఉన్నారు అని అడుగుతుంది. అజయ్ స్మితాని చూసి గుర్తుపట్టి, మీరు స్మిత, సీత ఫ్రెండ్ కదా? బాగున్నాను, మీరేంటి ఇలా వచ్చారు? నా కారు కొంచెం రిపేర్ ఉండే అందుకే వచ్చాను. మీరేంటి ఇక్కడ వర్క్ చేస్తున్నారు? అవును, నేను నేర్చుకుంటున్నాను ఇక్కడ. వేరే జాబ్ చేయొచ్చు కదా, ఎందుకు ఈ పని మీకు? చెయ్యొచ్చు, కానీ నాకు దీని మీద కొంచెం ఇంట్రెస్ట్ ఉంది. జాబ్ అంటే కొంచెం రిస్క్ ఉంది, అందుకే ఈ ఫీల్డ్లోకి వచ్చాను. స్మిత ఎంత ఆరాధనగా చూస్తుందో అజయ్ని. ఇంత బాగుండేవాడు, కాలేజీలో నవ్వుతూ అందరితో ఫ్రెండ్లీగా ఉండే మనిషి ఇలా అయిపోయాడే. ఇదంతా తన తన అన్నయ్య వల్లి వాళ్ళిద్దరి వల్లే జరిగిందనుకుంటుంది. అజయ్ స్మితతో ఎక్కువ మాట్లాడు, మామూలుగా మాట్లాడేసి తన వర్క్ తను చేసుకుంటూ ఉంటాడు. స్మిత షాప్ ఓనర్ దగ్గరకు వచ్చి అజయ్ గురించి అడుగుతుంది. ఈ రోజు నుంచే వస్తున్నాడు, పక్క వీధిలో ఉంటాడు, చాలా మంచి అబ్బాయి, చాలా రోజుల నుంచి తెలుసు. మీకు అజయ్ పరిచయమా? ఎక్కువగా తెలీదు, నేను కొత్తగా షాప్ పెట్టాను, ఈ మధ్యనే నాకు పరిచయం అయ్యాడు. మీరు ఏమనుకోకపోతే ఒకటి చెప్తాను అని తన విజిటింగ్ కార్డు ఇచ్చి, తను కొంచెం వర్క్ నేర్చుకున్నాక మీరు నాకు ఫోన్ చేయండి. సరే అని చెప్తాడు. ఈ విషయం తనకి ఏమాత్రం తెలవద్దు అని చెప్పేసి స్మిత అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అజయ్కి ఆ వర్క్ మీద ఇంట్రెస్ట్ అనిపిస్తుంది. అలాగే చేసుకుంటూ పోతున్నాడు. సీత, అనన్య కూడా ఆఫీస్కి వెళ్ళొస్తున్నారు. అందరూ కొంచెం సంతోషంగానే ఉంటారు. అజయ్ వర్క్ చేస్తున్న సీతను మాత్రం ఉన్నంతసేపు ప్రాణంగా చూసుకుంటాడు. సీత కూడా అజయ్ని మనస్ఫూర్తిగా ఇష్టపడుతుంది. సీతకి అజయ్ లోకమే అవుతాడు. తొందరగా గతం గుర్తుకు రావాలని కోరుకుంటుంది. కౌశిక్ అజయ్ దగ్గరకు వచ్చి, బావా పార్టీ చేసుకుందాం రా అని అడుగుతాడు. చెప్పాను కదా, నాకు గతంలో తాగింది గుర్తుకు లేదు. సీత వచ్చాక తాగడం ఆపేశాను, నన్ను డిస్టర్బ్ చేయొద్దు. అలా అంటే ఎలా బావా, మనతో పాటు ఇంకో ఫ్రెండ్ వచ్చాడు, వాడు నిన్ను చూడాలని చాలా నిన్ను మిస్ అవుతున్నాడు, నా కోసమైనా రా. అజయ్ కాసేపు ఆలోచించి ఏదైనా నా గతం తెలుసుకోవాలని నిర్ణయించుకుని సరే అని కౌశిక్ తోటి కౌశిక్ ఫ్లాట్కి బయలుదేరబోతూ వాళ్ళ అమ్మని పిలిచి చెప్తాడు. అలా అజయ్ ఒక్కడే వెళ్తుంటే మహా కంగారు పడిపోతుంది. ఎక్కడికి అజయ్ అని అడుగుతుంది. అమ్మా, నన్ను కౌశిక్ ఫ్లాట్లోకి రమ్మంటున్నాడు. మహా కౌశిక్ని చూస్తుంది. ఒప్పుకోండి ఆంటీ అని కళ్ళతోటే సైగ చేస్తాడు. సరే అని మహా కూడా పంపిస్తుంది. ఫ్లాట్లోకి వెళ్ళాక అజయ్ ఫ్లాట్ అంతా చూస్తూ ఉంటాడు. తనకేమైనా గుర్తొస్తుందేమో అని, కానీ ఏమీ గుర్తుకురాదు. కౌశిక్ అజయ్ని పిలిచి అక్కడున్న సోఫాలో కూర్చోబెట్టి డ్రింక్ పోస్తాడు. అజయ్ కౌశిక్ని కోపంగా చూసి, మీకు కంపెనీగా వచ్చాను, నేను తాగాలని కాదు, ఇంట్రెస్ట్ కూడా లేదు నాకు.
ఇంతలో కాలింగ్ బెల్ మోగుతుంది. కౌశిక్ వెళ్ళి డోర్ తీస్తాడు. ఎదురుగా వంశీ ఉంటాడు. వంశీని రమ్మని చెప్పి కౌశిక్ డోరేసి వస్తాడు. అజయ్ వంశీని చూసి హాయ్ అని చెప్తాడు. అజయ్కి హాయ్ చెప్పి, అజయ్ ఎలా ఉంది హెల్త్? బాగానే ఉంది. మీరేంటి ఎలా వచ్చారు? మీరిద్దరు కూడా ఫ్రెండ్సా? కౌశిక్ అజయ్ని చూస్తూ, మన ముగ్గురం క్లోజ్ ఫ్రెండ్స్ రా, చదువుకునేటప్పటి నుంచి, నువ్వు మర్చిపోయావు అంతే. అవునా? అయితే నాకు ఏదైనా కాలేజీలో దిగిన ఫొటోస్ ఏమైనా చూపిస్తారా? ఇప్పుడు ప్రస్తుతానికి ఇక్కడ లేవు, అన్నీ అమ్మ దగ్గర ఉన్నాయి. అజయ్ ఫ్లాట్లో ఏం లేవు. కౌశిక్ తన కాలేజీ ఏంటో, ఏం సబ్జెక్ట్ తీసుకున్నాడో అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. కౌశిక్ తన ల్యాప్టాప్లో అజయ్ చదివిన కాలేజీ సర్టిఫికేట్స్ అన్నీ చూపిస్తాడు. అన్నీ అజయ్ శ్రద్ధగా చూసి తను ఏం చదివింది ఏంటి అనేది ఒక క్లారిటీకి వస్తాడు. వంశీ ఫోన్కి వీడియో కాల్ వస్తుంది. ఆ వీడియో కాల్ లిఫ్ట్ చేసి అజయ్కి ఎదురుగా పెడతాడు. అజయ్కి అర్థం కాదు ఆ వీడియో కాల్ ఎవరు అన్నది. అజయ్ అయోమయంలో పడి కౌశిక్ని చూస్తాడు. కౌశిక్ అజయ్ని చూసి, అరే ప్రభాస్, హేమ మనకి బెస్ట్ ఫ్రెండ్స్ అయ్యారా, వాళ్ళతో మాట్లాడు. అజయ్ ప్రభాస్కి హాయ్ చెప్పి నార్మల్గా మాట్లాడతాడు. ప్రభాస్ కూడా అజయ్ పరిస్థితిని అంచనా వేసి జస్ట్ ఒక ఫ్రెండ్ లాగా మాట్లాడి ఫోన్ కట్ చేస్తాడు. అజయ్ వంశీని కౌశిక్ని చూసి, నా ఫోన్ ఎక్కడా? ఇన్ని రోజుల నుంచి నా ఫోన్ నాకు ఇవ్వలేదు కదా, నాకు నా ఫోన్ కావాలి అంటాడు. ఇద్దరు షాక్ అవుతారు. ఫోన్ కావాలి అనేసరికి, అంటే బావా ఫోను ఆ రోజు యాక్సిడెంట్లో పగిలిపోయింది, దాన్ని అంత పెద్దగా పట్టించుకోలేదు. అరే అలా ఎలా మాట్లాడతావు? పగిలిపోతే ఏమైంది? సిమ్ తీసుకుని వేరే ఫోన్లో వేసుకోవచ్చు కదా, ఎందుకు నువ్వు ఇది పట్టించుకోలేదు అని కౌశిక్ని సీరియస్గా అడుగుతాడు. అప్పుడు ఆ సిచ్యువేషన్ ఏమిలో ఆలోచించలేదురా, అయినా నీకు నేను ఆ సిమ్ని ఫోన్కేసి అరేంజ్ చేసిస్తాలే. అరే అజయ్ వంశీని చూసి, వల్లి గురించి పూర్తి డీటెయిల్స్ కావాలరా నాకు. పూర్తి డీటెయిల్సా? ఏముంది అజయ్, తను ఎవరో కాదు మీ మరదలే, సీతకి అక్క. తన గురించి డీటెయిల్స్ తెలవాలంటే నువ్వు మీ ఇంట్లోనే కనుక్కోవచ్చు. లేదు, తను సీతకు అక్కయినా కానీ తనకు వేరే ఎవరో సహాయం చేస్తున్నారు ఆమెకి. ఎందుకంటే ఎప్పుడూ సీతతో గొడవ పెట్టుకుంటుంది. అసలు నా దగ్గరికి ఎందుకు వస్తుంది? నాకు ఆమెకి ఏంటి సంబంధం? ఇంట్లో వాళ్ళు అడిగినా నాకు చెప్పరు. నాకు క్లారిటీ కావాలి, నా గతం ఏంటో నేను తెలుసుకోవాలి. కౌశిక్ కొంచెం భయపడతాడు. చెప్తే వల్లీనే తను ఇష్టపడ్డడు ఆమె అనుకుని సీతకి దూరం అవుతాడేమో అని. ఎందుకులే అజయ్, నువ్వు కొంచెం సెట్ అయ్యాక అన్ని వివరాలు నేను చెప్తానులే అంటాడు వంశీ. నేను ఆరోగ్యంగానే ఉన్నాను, నాకు ఎలాంటి ఇష్యూస్ లేవు. గతం మర్చిపోయారు కదా. నిజంగా నా తల్లి తండ్రి నా చెల్లెలు ఉంటే ఎవరైనా నా బంధువులు ఎవరో తెలుసుకోవాలి. సీత చెబుతుంది దీంట్లో వాళ్ళందరూ నా వాళ్ళే అనేసని. కానీ ఎందుకో నాకు కొందరు దగ్గరగా అనిపిస్తుంది, కొందరు తెలియనట్టు అనిపిస్తుంది. అసలు నేను చాలా కన్ఫ్యూజన్లో ఉన్నాను. కౌశిక్ అజయ్ని చూస్తూ, ఎందుకు బావా బాధపడుతున్నావు? నీ గతంలో మేమందరం ఉన్నాం. నువ్వు ఎంత మంచి వ్యక్తివో మా అందరికీ తెలుసు. ఇప్పుడు నువ్వు ఎలా ఉన్నావో అలాగే ఉండేవాడివి, కానీ ఇప్పుడు కొంచెం సైకో అయ్యావు అని నవ్వుతాడు. కౌశిక్ నవ్వగానే అక్కడున్న పిల్లో తీసి కౌశిక్ మీద విసిరేస్తాడు అజయ్.
అవునరా, నువ్వు చెప్పేది వినవా? వల్లిని కొట్టావు, ఆంటీ ఫోన్ చేసి చెప్పింది. ఎందుకురా అంతగానం కొట్టావు? కొట్టాలా చంపాలా? సీతను అలా కొడుతుందా? చెంప ఎలా వాసిందో చూసావా? అయినా నువ్వు కూడా నాకు చెప్పలేదు అని అక్కడున్న బాటిల్ని కౌశిక్ మీదకి విసిరి కొడతాడు. కౌశిక్ క్యాచ్ పట్టుకుని, చెప్పచ్చు కానీ నువ్వు మళ్ళీ వల్లిని కొడతావని నేను చెప్పలేదు. అయినా సీసీ కెమెరాలు చూసి పట్టేశావుగా, నువ్వు మహా మొండివాడివిరా. అవును, సీతను ఎవ్వరు ఏమన్నా నేను అస్సలు ఊరుకోను. కౌశిక్, ఒకటి మర్చిపోయాను, స్మిత అనే అమ్మాయి మన ఫ్రెండ్షిప్లో ఉందా అని అడుగుతాడు అజయ్. కౌశిక్, వంశీ ఇద్దరు ఒకరినొకరు చూసుకుని కౌశిక్ అర్థమవుతుంది స్మితని మర్చిపోలేదని. ఎంతైనా బెస్ట్ ఫ్రెండ్గా మంచి హృదయంలో చోటిచ్చాడు కదా. అవును, స్మిత మనకి బెస్ట్ ఫ్రెండ్ కాలేజీ నుంచి. అయితే తన ఫోటో చూపించు. తన ఫోటో చూపిస్తాడు. స్మితను చూసి తను సీత ఫ్రెండ్గా వచ్చి నన్ను పరిచయం చేసుకుందే అంటే నువ్వు మర్చిపోయావు కదా, గుర్తుపడతావో లేదో అని సీత ఫ్రెండ్గా వచ్చి పరిచయం చేసుకుంది. తనకు తనుగా నన్ను పరిచయం చేసుకోవచ్చు కదరా. అజయ్, నేను నీ బెస్ట్ ఫ్రెండ్ని, నన్నే చావుగొట్టావుగా, స్మితాని దగ్గరకు రానిస్తావా? ఆ అమ్మాయిని ఎందుకంటాన్రా, నేను వల్లీని కూడా ఏమీ అనేవాణ్ణి కాదు. సీతని టార్చర్ చేస్తుంది, అందుకే విపరీతంగా కొట్టాను. కౌశిక్ వెంటనే పక్కకెళ్ళి స్మితకి ఫోన్ చేస్తాడు అజయ్కి, నువ్వు గుర్తున్నావని. స్మిత సంతోషానికి అవధుల్లేవు. నన్ను గుర్తు పెట్టుకున్నాడా? సీత తర్వాత నాకు ఆ స్థానం ఇచ్చాడా? వెంటనే ఫోన్ పెట్టేసి కౌశిక్ ఫ్లాట్కి రావడానికి బయలుదేరుతుంది. వంశీ, కౌశిక్ లైట్గా తాగి అక్కడి నుంచి అన్నీ తీసేస్తారు. ఇంతలో కాలింగ్ బెల్ మౌనం మోగగానే కౌశిక్ వెళ్ళి డోర్ తీస్తాడు. స్మిత లోపలికొచ్చి అక్కడ అజయ్ కనపడగానే అతన్ని చుట్టేసుకుని బాగా ఏడుస్తుంది. అజయ్ స్మితాని దగ్గరకు తీసుకుని, ఎందుకో స్మిత, నువ్వే నా గుండెల్లో ఉన్నావు, చాలా గుర్తున్నావు. అజయ్ కాళ్ళ మీద పడి, నన్ను క్షమించు అజయ్, నేను కొంచెం తప్పు చేశాను తెలిసి తెలియక. అజయ్ స్మితను కోపంగా పైకి లేపి, ఏంటి కాళ్ళ మీద పడుతున్నావు? మనమిద్దరం బెస్ట్ ఫ్రెండ్స్ అన్నది గుర్తుంది. నిన్ను రెండుసార్లు చూశాను కదా, క్లియర్ అయింది. అందుకే కౌశిక్ని అడిగాను, మనమందరం ఫ్రెండ్స్ అని చెప్పాడు. ఏ తప్పు జరిగినా క్షణికావేశంలో చేస్తాం. అజయ్ని హగ్ చేసుకుని బాగా ఏడుస్తుంది. నువ్వు ఎంత మంచివాడివి అజయ్, నీ ప్రేమని నేను పొందలేకపోయాను. సీతను మాత్రం వదిలిపెట్టద్దు, సీతతో హ్యాపీగా ఉండాలి నువ్వు. అజయ్, ఏంటి నా ప్రేమను పొందలేనంటున్నావు? నువ్వు నన్ను లవ్ చేసావా? తల వంచుకుంటుంది స్మిత. అజయ్ తన తల పైకెత్తి చెప్పు అన్నాడు. స్మిత బాధ అంతా ఇంత కాదు, బాగా ఏడుస్తుంది. నా ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాను అజయ్ నిన్ను, కానీ అప్పటికే నీ మనసులో ఒక అమ్మాయి ఉంది. ఆ కోపంతో ఏదేదో చేద్దామనుకున్నా, కానీ నిజంగా ఇష్టపడితే ఇష్టపడ్డ వ్యక్తికి హ్యాపీగా ఉండాలని కోరుకున్నాను. నీ ప్రేమకి నేను ఒప్పుకున్నాను అని ఏడుస్తుంది. ఎందుకో అజయ్కి స్మిత ఏడుస్తుంటే బాధగా అనిపిస్తుంది. ఏదో చేయి జారిపోతున్నట్టుగా అనిపిస్తుంది. తల పట్టుకుని అక్కడే సోఫాలో కూర్చుంటాడు. అందరూ కంగారు పడి అజయ్ చుట్టూ చేరి, అజయ్ ఏమవుతుంది, స్ట్రెయిన్ అవ్వకురా ప్లీజ్ అని అడుగుతుంది స్మిత.
అజయ్ కాసేపటికి నార్మల్ అయి కౌశిక్ భయమేసి ఇంకింటికి వెళ్దాం అని ముగ్గురు కలిసి ఇంటికి బయలుదేరుతారు. వంశీ కారులో ముగ్గురు కూర్చుంటారు. వెనక స్మిత కారులో వస్తుంది. వంశీ కారు కొంత దూరంలో ఆగుతుంది. అప్పటికే ఉరుములతో వర్షం స్టార్ట్ అవుతుంది. వంశీ కారు దిగి చెక్ చేస్తాడు. వెనక వస్తున్న స్మిత కారు కూడా ఆగుతుంది. అందరూ దిగి అక్కడ చెట్టు దగ్గరికి వెళ్ళాలని వెళ్తుంటే ఇద్దరు హగ్ చేసుకుని ఉంటారు. ఎందుకో అజయ్కి ఒకలాగా అనిపిస్తుంది. నలుగురు వాళ్ళని ఎవరా అని చూస్తారు. అందరికీ షాక్. అక్కడున్నది సీత. అజయ్కి పిచ్చ కోపం వస్తుంది. సీత ఒకరితో అక్కడ అలా ఉండడం చూసి కోపంతో ఊగిపోతూ సీత అని గట్టిగా అరుస్తాడు. సీత తేరుకొని అతని నుంచి దూరం జరిగి అలాగే చూస్తుంది. అజయ్ సీత దగ్గరికి వెళ్ళి సీతను లాగి బాగా కొడతాడు విపరీతంగా. అతనితో అతనిలో ఒక సైకో వచ్చేసి సీతని ఎలా కొడుతున్నాడు కూడా తనకు తెలియట్లేదు. వంశీ కౌశిక్ ఇద్దరు అజయ్ని ఆపేసి సీతను స్మితాన్ని తీసుకుని పక్కకెళ్తుంది. అప్పటికే అక్కడున్న వ్యక్తి పారిపోతాడు. సీత కదలలేని స్థితిలో ఉంటుంది. అజయ్ అలా కొట్టేసరికి అజయ్కి పిచ్చెక్కినట్టుగా ఉంటుంది. గట్టిగా అరుస్తూ అక్కడున్న వాటిని విపరీతంగా కొడుతూ తన చేతితో కారుని కొడుతూ చాలా బీభత్సం చేస్తూ ఉంటాడు. అజయ్ వల్ల అవ్వట్లేదు. సీత అలా ఒకరికి దగ్గరగా ఉండడం ఆ దృశ్యాన్ని ఊహించలేకపోతాడు. అలా అరిచి అక్కడే పడిపోతాడు అజయ్. సీత దగ్గరికి రావాలని చూస్తుంది. కౌశిక్ ఒక్క చూపుతోనే సీత ఆగిపోతుంది. వంశీ అజయ్ని తీసుకుని కౌశిక్తో పాటు వెళ్ళిపోతారు. సీత స్మితని చూస్తూ మీరు కూడా వెళ్ళండి, బావకి ఎలా ఉంటుందో ఏమో. స్మిత సీతను కోపంగా చూసి ఎందుకు ఇలా చేస్తావు? నువ్వంటే ప్రాణం పెడతాడు అజయ్, కావాలని చేస్తున్నావా? ఎవరైనా చేయిస్తున్నారా? చెప్పు, అసలు ఏం జరుగుతుంది? నేను కావాలని ఏం చేయట్లేదు, నాకు అతనంటే ఇష్టం, అతనితోనే ఉన్నాను. నన్ను ఏమైనా ఇష్టపడి పెళ్లి చేసుకున్నాడా? చేసుకోలేదు కదా. నా మనసులో వేరే ఉన్నారు, అందుకే కలుసుకునే టైం లేదు కాబట్టే ఇక్కడ కలుసుకున్నాం అని స్మితకి విసురుగా చెప్పేసి ఇంటికి వెళ్తుంది సీత. ఇంటికెళ్ళి తన బట్టలన్నీ సర్దుకుంటుంది. అప్పటికే ఇంటికి ఫోన్ వస్తుంది, అజయ్ మళ్ళీ హాస్పిటల్లో ఉన్నాడని. అందరూ హడావిడిగా వెళ్ళిపోతారు. సీత మాత్రం అలాగే హాల్లో కూర్చుంటుంది. హాస్పిటల్లో వెళ్ళి ఐసీలో ఉన్న అజయ్ని చూసి ఏడుస్తూ ఉంటారు. ఏమైంది మళ్ళీ వీడికి? మొన్ననే కదా హాస్పిటల్ నుంచి వచ్చింది అని మహా ఏడుస్తుంది. కౌశిక్ చెప్పాలంటే ఇబ్బందిగా ఉంది, ఏమీ చెప్పలేక మౌనంగా ఉంటాడు. అప్పుడే అక్కడికి వల్లి నవ్వుకుంటూ వస్తుంది. అలా వల్లి నవ్వుకుంటూ రావడం మహాకి చాలా కోపంతో, ఏంటే నవ్వుతున్నావు? నా కొడుకు హాస్పిటల్లో ఉంటే నీకు అంత ఎగతాళిగా ఉందా? ఎగతాళి నాకేం లేదు, మీరు ఇంట్లో తనని ఎంతో పవిత్రంగా చూశారు కదా, నీ కొడుకుకి భారీగా బాగుంటుందని. తను ఏం చేసింది? తన వల్ల ఎలా జరిగింది? అలా బెడ్డికి అంకితం అవడం కారణం సీతనే అని తన దగ్గరున్న వీడియో చూపిస్తుంది. అక్కడ ఆ వీడియోలో సీత ఒక అతనికి హగ్ చేసుకుని ఉంటుంది. ఒకరికొకరు ముద్దు పెట్టుకున్నట్టుగా సీన్ క్రియేట్ అయి ఉంటుంది. అందరికీ విపరీతమైన కోపం వస్తుంది. రమేష్ అయితే ఆ ఫోన్ తీసి విసిరి కొడతాడు. వల్లి చెంప పగలు కొట్టి, నువ్వే కావాలని చేసుంటావు, సీత ఎప్పటికీ తప్పు చేయదు. ఎందుకు చేయదు? నేను ఒక్కదాన్నే చేస్తానా? అయినా మీరు బావకి బలవంతంగా ఇచ్చి పెళ్లి చేశారు. దాని మనసులో ఏముందో మీరు తెలుసుకోలేదు. దానికి ఒక లవర్ ఉన్నాడు. ఈ మధ్యనే అజయ్కి దెబ్బ తగిలించి ఇంట్లోనే ఉంటుంది. బయటికి వెళ్ళే టైం లేదు. ఈ మధ్య ఆఫీస్కి వెళ్తుంది కదా, అందుకే చాటుమాటుగా కలుసుకుంటున్నారు. మహాకైతే పై ప్రాణాలు పైనే పోతున్నాయి. సీత అలా చేసిందంటే చూడాలంటేనే చిరాగ్గా ఉంది. ఎవరి ముఖంలో రక్తం చుక్కలేదు.
అజయ్ ఎలా ఉంటాడని భయపడుతున్నారు. అజయ్ రెండు రోజుల వరకు స్పృహలోకి రాలేదు అని చెప్తారు. అందరూ కలిసి ఇంటికి వెళ్తారు. ఇంట్లో సీతను చూసి కౌసల్య వచ్చి సీతను కొడుతుంది. ఎందుకు చేశావు? ఎవరైనా నీతో చేయించారా అని. నాతో ఎందుకు చేయిస్తారు? ఎవరూ చేయించలేదు. నాకు అతనంటే ఇష్టం. మీరే బావతో నన్ను బలవంతంగా పెళ్లి చేశారు. ఇప్పుడు గతం మర్చిపోయాడని భారీగా ఉండమన్నారు. తన కోసం ఉన్నాను. ఇంకా ఎన్ని రోజులని ఉండాలి? నా వల్ల కాదు అని గట్టిగా అరుస్తుంది. రమేష్ కోపంగా సీత అని అరుస్తాడు. ఏం మాట్లాడుతున్నావు? నీకు ఇష్టమయ్యే కదా అజయ్తో ఉన్నది. ఇష్టం లేదంటే నిన్ను దూరం పెట్టేవాళ్ళం. భార్య భర్తలనే కదా ఒక గదిలో పెట్టింది. నాకు ఇష్టం లేదమ్మా అంటే అజయ్కి కొంచెం దూరంగా ఉంచేవాళ్ళం కదా. మీరు ఎప్పుడూ ఇంతే. సీత వాళ్ళ నాన్న మీద తిరగబడుతుంది. ఎన్నిసార్లు చెప్పాలి, నా మనసులో ఏముందో తెలుసుకోరు. అక్క అలా చేయగానే నన్ను అట్టగట్టి పెళ్లి చేశారు అని అన్నీ భరించాను కదా అని అరుస్తుంది. సీత అలా అరవడం అందరికీ ఆశ్చర్యం అనిపిస్తుంది. సీత ఎప్పుడూ కూడా అంత కోపంగా రఫ్గా మాట్లాడలేదు. మహా సీత దగ్గరకు వచ్చి బ్రతిమలాడుతూ, చెప్పు తల్లి, నువ్వు అలాంటి పని చెయ్యవని తెలుసు, ఏమైందో చెప్పు. నిన్ను ఎవరైనా బెదిరించారా? అజయ్ అంటే ఇష్టంగానే ఉన్నావు కదా. ఎలా అలా ఎలా అనుకుంటారత్తా? నేను ఇష్టంగా లేను. నాకు అజయ్ అంటేనే ఇష్టం లేదు. మీరే బలవంతం చేశారు నన్ను. అన్నిటికీ ఓర్చుకున్నాను. నా వల్ల కాదు. చూసేశాడు. నేను ఇష్టపడ్డ వ్యక్తితో ఉన్నప్పుడు నన్ను చూశాడు. అందుకే అలా హాస్పిటల్లో ఉన్నాడు. తనకు మెలకువ వచ్చినా వచ్చినాకైనా నన్ను చీదరించుకుంటాడు. ఏం మాట్లాడుతున్నావు సీత? వాడి ప్రాణాలన్నీ నీపైనే పెట్టుకున్నాడు. వాడు నువ్వు లేకుంటే బ్రతకడు సీత. ఎందుకు బ్రతకడు? తను ప్రేమించింది వల్లి ఉంది కదా, తనతోనే జీవితం మొదలు పెడతాడు. మీరు ఏదో గతం మర్చిపోయాడని నన్నే అక్కగా అనుకుంటున్నాడు. అక్క చెప్పేదంతా కరెక్టే. అయినా నన్ను ఎప్పటికైనా మర్చిపోవాల్సిందే. నేను ఇష్టపడ్డ వ్యక్తితో నేను పోతాను అంటుంది. అందరికీ షాక్ అయిపోయింది. అనన్య సీత దగ్గరకు వచ్చి కళ్ళల్లోకి చూసి నిజం చెప్పు అంది. చెప్పడానికి ఏముంది, అందరూ చూశారు కదా. అంటే నాకు తెలియని బాయ్ ఫ్రెండ్ నీకెలా వచ్చాడు అని నీకు చెప్పాలని నేను ఎప్పుడూ అనుకోలేదు. అయినా నీ మనసులో వంశీ సార్ ఉన్నాడని నాకు చెప్పావా? మరి నేనెందుకు చెప్పాలి నీకు? అనన్య సీతను కోపంగా చూసి సీత చెంప పగలు కొడుతుంది. అందరూ అటువైపే చూస్తారు. సీతను అలా అనన్య కొట్టేసరికి మనోహర్ గట్టిగా అరుస్తాడు. అనన్య, ఏం చేస్తున్నావు అర్థమవుతుందా? తను ఎంత కాదన్నా నీ అన్న భార్య, అలా చేయి చేసుకుంటావా? అన్న భార్య అయితే ఇలా మాట్లాడితే అలాగే కొడతాను. నాన్న, ఎప్పుడు సీత ఇలా మాట్లాడలేదు. రమేష్కైతే పిచ్చి పట్టినట్టుగా ఉంది. వల్లీని అలా చేసిందంటే సీత కూడా అలా అయ్యేసరికి తట్టుకోలేకపోతాడు. తనకెందుకో గుండెలో నొప్పి లేచినట్టుగా అనిపిస్తూ ఉంటే అక్కడే కూర్చుంటాడు. కౌసల్య అది గమనించి తన భర్త దగ్గరికి వెళ్ళి ఏమైనా అవుతుందేమో చెప్పండి, హాస్పిటల్కి వెళ్దాం అంది. రమేష్ ఆయాసపడుతూ సీతను చూసి కళ్ళ ముందుంచి పంపించే కౌసల్య, నాకు కూతుర్లే లేరు అనుకుంటా, నాకు పిల్లలే లేరు అనుకుని ఉంటాను. నన్ను హాస్పిటల్కి తీసుకెళ్ళు, మనిద్దరం బతుకుదాం, మనకు పిల్లలు పుట్టలేదనుకుందాం అని ఏడుస్తాడు. అనన్య వాళ్ళ మావయ్యని చూసి వెంటనే క్యాబ్ బుక్ చేసి కౌసల్య అందరూ కలిసి హాస్పిటల్కి వెళ్తారు. వల్లి అప్పుడే వచ్చి సీతను చూసి, ఏంటి బావతో సెటిల్ అవుదాం అనుకున్నావా? అయినా ప్రియుడిని పెట్టుకుని బావతో ఎలా ఉంటావు? సీత వల్లిని కోపంగా చూసి, నీకు కావాల్సింది కూడా ఇదే కదా, బావని నీ సొంతం కావాలని. ఎలా చూసుకుంటావో ఎట్లా చూసుకుంటావో నీ ఇష్టం.
మీరిద్దరే హాయిగా ఉండండి, నేనే ఇంట్లో నుంచి మనుషులకి దూరంగా వెళ్ళిపోతాను. అయితే ఇప్పుడే ఈ క్షణమే వెళ్ళిపో. అజయ్ నిన్ను చూడ్డానికి కూడా ఇష్టపడడు. అజయ్ నోటి నుంచి నీ పేరు రావడానికి కూడా నేను ఇష్టపడను. వెళ్ళిపో ఇంట్లో నుంచి అని అరుస్తుంది వల్లి. సీతకి ఏం చేయాలో అర్థం కాదు. ఇంట్లో లగేజ్ తనకు కావాల్సిన కొన్ని మాత్రమే తీసుకొని ఇంట్లో నుంచి అడుగు బయట పెడుతుంది. అక్కడ హాస్పిటల్లో ఒక్కసారిగా అజయ్ లేచి కూర్చుంటాడు. సీత అని గట్టిగా అరుస్తాడు. బయట వర్షం ఉరుములతో హాస్పిటల్కి భయంకరంగా అనిపిస్తుంది. వాతావరణం మారిపోతుంది. అజయ్ బెడ్ దిగి సీత అని పరిగెడుతూ ఉంటాడు. అక్కడ నర్సులు అందరూ ఎంత ఆపాలని ప్రయత్నించినా ఆపలేకపోతున్నారు అజయ్ని. అజయ్ వెనక కౌశిక్ పరిగెడుతూ ఉంటాడు. అజయ్ అలా పరిగెత్తి పరిగెత్తి వర్షంలో తడుస్తూ అక్కడే పడిపోతాడు. కౌశిక్ అజయ్ని తీసుకుని మళ్ళీ హాస్పిటల్లో అడ్మిట్ చేస్తాడు. మహా ఇదంతా చూసి తల కొట్టుకుంటుంది. ఏంటి నా ఇంటికి పట్టిన శని, నా కొడుకు ఇలా అవుతున్నాడు, అక్క చెల్లెలు ఇద్దరు కలిసి నా కొడుకుని చంపేసేలా ఉన్నారని ఏడుస్తుంది. సీత ఇంటి నుంచి కాలు బయటపెట్టి వర్షంలో తడుచుకుంటూ తన బాధ ఏడుపంతా వర్షంలో కలిసిపోతుంది. ఎక్కడికి పోతుందో తనకే తెలియదు, చీకట్లో కలిసిపోతుంది. రమేష్ హాస్పిటల్లో అడ్మిట్ చేసి రెండు రోజులు అబ్జర్వేషన్లో ఉంచి కౌసల్యాన్ని తీసుకుని మహా దగ్గరికి వచ్చి, అక్క నన్ను క్షమించు, నా ఇద్దరు కూతుళ్ళ వల్ల అజయ్ అలా అయ్యాడని ఏడుస్తూ వెళ్ళిపోతాడు. రెండు రోజుల వరకు అజయ్ కోలుకుంటాడు. అజయ్ ఎవరితోనూ మాట్లాడు, ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉంటాడు. మనోహర్ అజయ్ని తీసుకుని ఇంటికి వెళ్తాడు. అజయ్ తన గదిలోనే ఉంటాడు. ఎవరు పిలిచినా మాట్లాడు. మహా టిఫిన్ అయినా కాఫీ అయినా ఏదైనా తెచ్చినా తీసుకోకుండా అలాగే ఉంటాడు. మహా భయమేసి కౌశిక్ని పిలుస్తుంది. కౌశిక్ అజయ్ గదిలోకి వచ్చి, అజయ్ ఎలా ఉన్నావు, నన్ను గుర్తుపట్టావా, ఎలా ఉంది నీ కండిషన్? అప్పుడే వాళ్ళిద్దరు మాట్లాడుకుంటుంటే వల్లి వస్తుంది. కౌశిక్ని చిరాగ్గా చూసి, నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు, నేను అజయ్తో మాట్లాడాలి, నువ్వు బయటికెళ్ళు. ఇప్పుడు నీ పర్సనల్ మాట్లాడే అంత టైం లేదు, అజయ్ కండిషన్ ఎలాగుందో తెలియదు, నువ్వేం మాట్లాడాల్సిన అవసరం లేదు, నువ్వు వెళ్ళిపో అంటాడు కౌశిక్. నువ్వు ఎవరివి చెప్పడానికి, నువ్వు జస్ట్ ఫ్రెండ్ మాత్రమే. అజయ్ వాళ్ళిద్దరూ వాదలు వాదులాడుకోవడం చూసి, వల్లి ఎలా ఉన్నావు, నిన్ను ప్రాణంగా ప్రేమించాను కదా, ఎందుకు నాకు దూరంగా ఉన్నావు? అంతే, కౌశిక్ చేతిలో ఉన్న ఫోన్ కింద పడిపోతుంది. షాక్ అయి పిచ్చోడలాగా చూస్తున్నాడు అజయ్ని. మరి తర్వాయి భాగంలో ఏం జరగబోతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.